Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. అలసిన వానికి నెమ్మది కలుగు చేయుడి, ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 11-12 వచనములు. ఎందుకు ఆందోళన చెందుతావు? నువ్వు చింతించడం వల్ల ప్రయోజనమేమిటి? నువ్వు ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నావు. ఓడ కెప్టెన్ నీకు అధికారం ఇచ్చినా ఆ ఓడను నడిపే శక్తి నీకు లేదు. కనీసం తెరచాపను పైకెత్తలేవు. అయినా నువ్వు చింతిస్తూనే ఉన్నావు. ఓడ నడిపేవాడివి నువ్వు కాదు కదా. నెమ్మదిగా ఉండు, దేవుడే యజమాని. నీ చుట్టూ కనిపిస్తున్న అవాంతరాలు, అడ్డంకులు చూసి దేవుడు తన సింహాసనం మీద లేడని అనుకుంటున్నావా? ఎంత మాత్రం కాదు. ఆయన యుద్ధాశ్వాలు వాయు వేగంతో దౌడు తీస్తున్నాయి. పెనుగాలి తుఫానులా ఆయన రథం వస్తున్నది. అయితే గుర్రాలు కళ్ళేలు ఆయన చేతిలో ఉన్నాయి. తన ఇష్ట ప్రకారం వాటిని పరిగెత్తిస్తాడు. యెహోవాయే సైన్యాలకధిపతి. నమ్మిక ఉంచు, మనస్సుని కుదుట పరుచుకో, భయపడకు. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. చెలరేగే పెను తుఫానుకి ఎదురై నిలిచింది దేవుడే. దేవుడే, నీవు కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. విర్రవిగే సైతాను దాడుల్ని తిప్పికొట్టేది దేవుడే. దేవుడే, నీవు కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. వీచే పిల్లగాలిలో కలిసి వీచేది దేవుని ప్రేమే. దేవుని ప్రేమే, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. అంగలార్చే వాళ్ళని ఓదార్చేది దేవుని రాజ్యమే. దేవుని రాజ్యమే, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. నేను నిన్ను బ్రతిమాలుతున్నాను, నిస్పృహకు తావివ్వకు. ఇది చాలా ప్రమాదకరమైన శోధన. శత్రువు పన్నే కుటిలమైన పన్నాగం. దుఃఖమనేది హృదయాన్ని కుచించి ఎండిపోయేలా చేస్తుంది. ఆ పైన దానిపై ఎంత కృప వర్షించినా ఫలితం ఉండదు. దుఃఖమనేది చిన్న విషయాలను కూడా పెద్దవి చేసి భయంకరమైన రంగుల్లో చూపెడుతుంది. నీకున్న తేలికపాటి భారం ఎక్కువ బరువుగా అనిపించేలా చేస్తుంది. నీ గురించి దేవుని పథకాలు, వాటిని ఆచరణలో పెట్టడానికి ఆయన అనుసరించే మార్గాలు జ్ఞానంతో నిండినవి. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.